హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నా మీద నమ్మకంతో భక్తితోటి ఈ 3 నెంబర్లలో ఒక నెంబర్ తాకు తల్లి అనేది మన బాబాగారు మనందరి కోసం చాలా మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారో ఆయన మాటలో తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai Baba Pilupu channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. బిడ్డ, నీకు అన్యాయం జరగనివ్వను, నీకు ఎప్పటికైనా న్యాయమే జరుగుతుంది, ఖచ్చితంగా నీకు న్యాయం జరిగేలా నేను చూస్తానమ్మా. నీకు రాసి పెట్టిందంతా కూడా నీ చెంతకు చేరేలా చేస్తానమ్మా. నీకు చేరవేసే బాధ్యత నాది. ఆలస్యం అయింది అని కంగారు పడవద్దు. ఏది జరిగినా మన మంచి కోసమే అని అనుకో తల్లి. అది ముందుగా రావడం నీ మంచి కోసం కాదు అని అనుకో తల్లి. ఇప్పటి వరకు నువ్వు నా దగ్గర అడిగింది ఇప్పుడు నేను చేరేందుకు మంచి సమయం అవ్వటం వలన నేను నీకు రాసిపెట్టి ఉంచిందంతా కూడా ఇచ్చేందుకు సిద్ధం చేసి ఉంచానమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, మీలో ఎవరైనా సరే మీకు రావాల్సింది ఎంతే ఏది ఉందో దానిని వారికి అందించే తీరుతాను. ఇప్పటి వరకు కూడా నువ్వు అన్ని చెడు ఫలితాలే అనుభవించావు, కానీ ఇక నుంచి అన్ని మంచి ఫలితాలే అనుభవిస్తావు తల్లి. అందుకే ఇప్పుడు నీకు మంచి ఫలితాలు ఇస్తున్నాను, స్వీకరించు, సంతోషంగా జీవించు. జీవితంలో మంచి జరుగుతుంది, అలాగే చెడు జరుగుతూ ఉంటుంది. మంచి జరిగినప్పుడు ఆనందంతో పొంగిపోవటం, చెడు జరిగినప్పుడు కుంగిపోవడం వంటి చేయకూడదు తల్లి. వెలుగు చీకటిలాగానే ఇవి కూడా జీవితంలో సర్వసాధారణమని గుర్తుపెట్టుకోవాలి తల్లి. కాబట్టి నీ చెడు రోజులన్నీ కూడా ముగిసిపోయాయమ్మా. నీ జీవితంలోకి ఆనందకరమైన రోజులు వస్తున్నాయి. ప్రతిరోజు కూడా నా నామాన్ని జపిస్తూ మనశ్శాంతిగా, ధైర్యంగా, సంతోషంగా ఉండు తల్లి. నీకు నీ కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు నేను ప్రసాదిస్తున్నానమ్మా. ఇకపై మీరంతా కూడా కలిసి సంతోషంగా, ఆనందంగా జీవిస్తారు. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. ఈరోజు నా ఈ నామాన్ని పడుకునే ముందు 9 సార్లు జపించు. ఓం గురుదేవ దత్తాత్రేయాయ సాయినాథాయ నమః. మరొక్కసారి ఓం గురుదేవ దత్తాత్రేయ సాయినాథాయ నమః అనే ఈరోజు ఈ పడుకునే ముందు అయితే ఈ నామాన్ని 9 సార్లు జపించండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందమ్మా. నా ఆశీస్సులు, ఆ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు ఎప్పుడు నీకు ఉంటాయి అని చెప్పి బాబా గారు ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ రోజున నీకు బాబా నుంచి ఒక శుభవార్త వినబోతున్నావు బిడ్డ. తల్లి, ఈరోజు నీ జీవితంలో మంచి మార్పు తీసుకురాబోతున్నాను. సాయినాథ, నువ్వు ఇంకా కొంచెం కాలం ఎదురు చూడు అని చెప్పావు. ఈరోజు కూడా మీరు ఇలాగే చెప్తున్నారు. కానీ మీరు నాకు కావాల్సింది ఇవ్వాల్సింది అని గట్టిగా నన్ను అడుగుతున్నావు కదమ్మా. నేను ఇప్పుడు అనుభవిస్తున్న బాధలు, సమస్యలతో ఉన్న కారణం అన్నీ కూడా మారిపోవాల్సిందే అని అడుగుతున్నావు కదా. మాకు గెలుపు తప్పకుండా ఇవ్వు బాబా అని అడుగుతున్నావు. నువ్వు అడిగిన దాంట్లో న్యాయం ఉంది తల్లి. అధికారంగా నీ తండ్రినైనా నా దగ్గర కాకపోతే మరెవరి దగ్గర అడుగుతావు అమ్మా? ఇక మీదట నమ్మకంతో ఎదురు చూసే నీకు నిరాశ కలగదు తల్లి. ఇక మీదట నీకు విజయ మార్గం ఉంది. విజయం కలిగే సమయం ఆసన్నమైందమ్మా. తప్పకుండా నా బిడ్డ జీవితంలోకి మంచి మార్పు తీసుకొస్తానమ్మా. నువ్వు పోగొట్టుకున్న దానికోసం బాధపడతో జయించాలని చెప్పి పట్టుదలతో సమస్యలను గురించి కాపాడు తండ్రి అని నా దగ్గరికి వచ్చావు కదమ్మా. తప్పకుండా నీకు రక్షణగా ఉంటాను. నీ చెయ్యి పట్టుకొనే ఉంటాను. నిర్భయంగా నువ్వు అడిగింది నీకు అందిస్తాను. నీ బాబా మాట తప్పడు అని నీకు కూడా తెలుసు కదమ్మా. నువ్వు ఎప్పుడు కూడా ఎంతసేపు నా నామస్మరణ చేస్తావో నీ ఇష్టం. నీ సమస్య ఎన్నిసార్లు నాతో చెప్పుకుంటావో నీ ఇష్టం. నీ మాటలన్నీ నాకు తప్పకుండా చేరుతున్నాయి. వీటి ప్రతిఫలాన్ని నువ్వు తప్పకుండా తీసుకుంటావమ్మా. నేను తప్పకుండా నువ్వు కోరింది నీకు చేరుస్తానమ్మా. ఈరోజు నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పనా తల్లి? బాబా, నా సుఖమైన రోజులు మేఘాలలాగా వెళ్ళిపోయాయి. నా దుఃఖమైన రోజులు భూమిలా స్థిరంగా ఉన్నాయి. దుఃఖం, బాధలు మనసులో ఉండటం వలన రాత్రులు నిద్ర రావటం మానేసింది. సంతోష క్షణాలన్నీ కూడా కలలుగా మిగిలిపోయాయి. మంచి కోసం ఎదురు చూస్తే చెడే ఎదురవుతుంది. నమ్మిన వాళ్ళని చూస్తే నిజాయితీగా లేరు. తృప్తిగా ఉన్నాను కానీ అవినీతి నా వెంట వస్తుంది. అలాగే బాధపడుతున్నావు కదా తల్లి, మనశ్శాంతి లేకుండా ఉన్నావు. పగలే చీకటి కన్నీరు కారుస్తున్నావు. సంతోషాన్ని అనుభవించకుండానే నీ మనసు దుఃఖంతో నిండిపోయి ఉంది. ఇదే కదా తల్లి నీ మనసులో ఉన్న పరిస్థితి. ఈ పరిస్థితిని మార్చమని కదా నువ్వు నన్ను గట్టిగా వేడుకుంటున్నావమ్మా.
నీ పరిస్థితి తప్పకుండా మారుస్తాను. ఈ దుఃఖ పరిస్థితి నీకు శాశ్వతంగా ఉండదు. కానీ నువ్వు కంగారు పడుతున్నావమ్మా. నా మీద మాత్రమే కాదు, జీవితం మీద కూడా నమ్మకం ఉండాలి కదమ్మా. భవిష్యత్తు మీద కూడా నమ్మకం ఉండాలి. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితికి అన్ని వ్యతిరేకంగానే ఉన్నాయి అని నువ్వు దిగులు పడుతున్నావు. కానీ సంతోషించే కాలం కూడా ఎదురు చూడు. దిగులు పడవద్దు తల్లి. నీ నమ్మకానికి ద్రోహం చేసిన వారు తప్పకుండా వారి తప్పు తెలుసుకుంటారు. ఈ రోజు నుంచి నిదానంగా ఓపికతో ఉండమ్మా. కష్టాలన్నీ కూడా భరించు. ఎలాంటి సమస్య వచ్చినా ఎదిరించి పోరాడు. అవుతుంది, చేయగలను అనే నమ్మకంతో ఉన్నవారు నిజమైన బలవంతులు తల్లి. నీ దుఃఖాన్ని దూరంగా పారదోలుతాను. కష్టపడే ప్రయత్నం చెయ్యి. నీ భారాన్నంతా కూడా నాకు అప్పగించమ్మా. నా నామస్మరణతోటి నీ పని మొదలుపెట్టు. ఈ రోజున నీకు తప్పకుండా నువ్వు నా దగ్గర అడిగిన మార్పు తప్పకుండా వస్తుందమ్మా. ఎన్ని రోజులు ఓర్పుగా నిదానంగా ఉన్న నీకు అనుకూలమైన తీర్పు వస్తుంది. నా మీద నీకు నమ్మకాన్ని పెంచే రోజులు ఇవి. నీ జీవితంలో వెలుగు చూడాలని ఆరాటపడే నీకు ఆ వెలుగు కనిపిస్తుంది తల్లి. నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకి కూడా బదులు దొరకబోతుంది. ఈ ప్రయత్నాలన్నిటికీ కూడా ఫలితం దక్కబోతుంది. ఎప్పుడు ఒంటరిని అని బాధపడకమ్మా. నీ తండ్రినైనా నేను ఉన్నాను కదమ్మా. నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. దేనినైనా సరే ఎదిరించి నిలువు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు కష్టాలు మరవకు. అదే నిన్ను నిలబెడుతుంది. నా బిడ్డ ఎలా ఉండాలి అని ఆశపడ్డానో అలానే నీ జీవితం ఉండబోతుంది. నేను ఇంకా జీవంతో ఉన్నానని నమ్ముతున్నావు కదా, అయితే నీ కష్టాన్ని తీరుస్తాను అని నమ్ము తల్లి. ఇకపై నీ జీవితంలో ఆనందము సంతోషమేనమ్మా. ధైర్యంగా ఉండు అనేది మన బాబాగారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు మూడో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇది నీ కోసమే తీసుకొచ్చిన తీపి రహస్యము. నేను చెప్పేది ఆనందంగా వినమ్మా తల్లి. ఈరోజు నీకు ఒక తీపి వార్త తీసుకొచ్చాను. ఆ తీపి రహస్యాన్ని నీ చెవిలో చెబుతానమ్మా. కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉంది తల్లి. విన్న తర్వాత నీ ముఖంలో ఆనందం సంతోషం వస్తుంది. నీకున్న మన కష్టంలో ఒకటి ఎవరు లేరు అని, నీకున్న బాధల్లో ఒకటే మనసులోని బాధ కష్ట సంతోషం పంచుకోవడానికి నమ్మకమైన మనిషి లేడే అని. నువ్వు సమస్యల్లో ఉన్నప్పుడు కానీ మన కష్టంలో ఉన్నప్పుడు కానీ ఆదరణగా మాట్లాడేవారు లేరే అని కదా తల్లి. నీ బాధ తప్పు కాదు తల్లి. ఇది తప్పు ఒప్పు అని చెప్పే ఆత్మీయులు లేక అని ఎంతగానో బాధపడుతున్నావమ్మా. నీ బాబాకు తెలుసు ఆ సంగతి. ఇది చేయొచ్చా చేయకూడదా అని కన్ఫ్యూజ్లో ఉన్నప్పుడు ఇది చెయ్యి అని చెప్పే సలహాదారుడు లేక బాధపడుతున్నావు కదమ్మా. నీ మన కష్టం పొడగొట్టడానికి నీ తండ్రినైన నీ బాబానే వచ్చానమ్మా.
నీ చెవిలో మంచి తీపి కబురు చెప్పడానికి వచ్చాను తల్లి. ఆ తీపి కబురు ఏమిటి అంటే, నీ మన కష్టాన్ని తొలగించేందుకు ఒకరిని పంపిస్తాను. ఆ వ్యక్తి నీతోనే, నీ చుట్టూనే ఉంటాడు. నీ ఆత్మీయులుగా మారుతాడు. నీ ఆలోచనలు అర్థం చేసుకుంటాడు. ఆ ఆత్మీయులు ఎవరు అని తెలిసిన తర్వాత వారి మాటల్ని అర్థం చేసుకో. నీ తండ్రి చెప్పే మాటలైతే ఎలా వింటున్నావో వారి మాటలు కూడా ఇంపార్టెంట్ ఇవ్వు తల్లి. వారి మాటలు కూడా నీకు గందరగోళంగా అనిపించినప్పుడు బాబా అని ఒక్కసారి పిలువు తల్లి. ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ సాయిని తండ్రిని పిలువు. తప్పకుండా నేను వస్తాను, కష్టం తీరుస్తాను, నీకు మంత్రినై సలహా ఇస్తాను, నీకు మంచి గమ్యాన్ని ఏర్పరుస్తాను. ఆ గమ్యంలో వెళ్తే తప్పకుండా నీకు విజయం లభిస్తుంది. విజయం నీకు చాలా మంచి కలుగుతుందమ్మా. మంచి వారు చెప్పిన మాటలు పెడచెవిన పెట్టకు తల్లి. నీ చుట్టూ ఉన్న మంచి వాళ్ళని గుర్తుంచుకో. నీ కోసం వారిని పంపిస్తాను. నీకు న్యాయమైన సలహాలు ఇచ్చి నిన్ను మంచి మార్గంలో నడిపిస్తారు బిడ్డ. నీ మనసుని సంతోషపరిచేలాగా ఉంటారు. నీ బాధని తగ్గిస్తాను. నువ్వు చేసే పనులకి ప్రోత్సహిస్తాను. నీ వల్ల అవుతుంది అని ప్రోత్సహించే వారే నీ వాళ్ళు బిడ్డ. నీకు మనోధైర్యాన్ని కల్పిస్తారు. నువ్వు మంచి మార్గంలో వెళ్ళేటప్పుడు అభినందిస్తారమ్మా. తప్పుదారిలో వెళ్ళినప్పుడు అడ్డు చెప్తారు. నీ మనసులోనే బాధ, సంతోషం ఓపికగా వింటారు. నిన్ను మంచి మార్గంలోనే నడిపిస్తారు. అలాంటి వారిని నీ జీవితంలోకి పంపిస్తాను తల్లి. వాళ్ళని నీ ఆత్మీయులుగా చేసుకో. నచ్చితే చివరి వరకు కూడా బంధంగా మార్చుకో తల్లి. వాళ్ళతోనే జీవితం బాగుంటుంది అని నీ మనసుకి అనిపించినప్పుడు బాబా అని ఒక్కసారి నాతో చెప్పుకో తల్లి. నీ బంధాన్ని బలపరుస్తాను. స్నేహ బంధంగా అర్థం చేసుకునే బంధం నీ వద్దకు వచ్చినప్పుడు అది ఆత్మీయత బంధంగా మారితే నువ్వు ఇంకా ఇంకా సంతోషంగా ఉంటావు కదమ్మా. నీకు తోడుగా ఉండాలని వారిని నీ వద్దకు పంపిస్తున్నానమ్మా. వారితో కలిసి నీ సంతోషంగా ఉండు, ఆనందంగా ఉంటావు. నీ జీవితం ఎంతో సాఫీగా సాగిపోతుంది. నేను ఒంటరిని అనే ఆలోచన, భయం నీలో ఎప్పుడూ కలగవు తల్లి. నీకు నచ్చిన వారితో పాటు నాతోటి కూడా నీకెప్పుడు ఉంటుందమ్మా. ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అయితే మన బాబాగారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారు కదండి. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క విషయంలో కూడా మనకు ఎప్పుడు తోడు ఉంటానని చెప్తున్నాడు. ఎప్పుడు మంచి విషయాలలో నీకు ఏవైనా సరే నువ్వు చేస్తావని ఎప్పుడైతే అనుకుంటావో ఆ విషయంలో నేను తోడు ఉంటాను, నీడగా ఉంటాను, నీ ముఖంలో ఆనందం సంతోషం వచ్చేలా చేస్తాను అని చెప్పేసి ఏ కష్టం వచ్చినా సరే ఆ కష్టంలో నేను తోడుగా ఉంటానని చెప్పేసి అని చెప్తున్నాడు బాబాగారు. మనసులోని బాధ, కష్టం, సంతోషం పంచుకోవడానికి నమ్మకమైన మనిషి లేడే అని చెప్పేసి బాధపడుతున్నావు. అటువంటి సమస్యలు ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు కానీ ఆదరణగా మాట్లాడేవారు లేరే అని చెప్పి కదా తల్లి, నీ బాధతో తప్పు కాదు తల్లి, ఇది తప్పు ఒప్పు అని చెప్పే ఆత్మీయులు లేక అని ఎంతగానో బాధపడుతున్నావమ్మా. నీ బాబాకు తెలుసు ఆ సంగతి, అంతా చూసుకుంటాడు బాబానే. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో.